ఆయన ఓ మాజీ ఎమ్మెల్యే. తన పార్టీ అధికారంలో ఉండగా నియోజకవర్గాన్ని తన డెన్గా మార్చుకుని రాజకీయాలను శాసించారు. ప్రత్యర్థులకు పట్టపగలే చుక్కలు చూపించారు. ఇప్పుడు అంతా తలకిందులైంది. తాను ఓడిపోయారు. తన పార్టీ అధికారం కోల్పోయింది. ఏ నియోజకవర్గాన్ని అయితే శాసించారో ఆ నియోజకవర్గంలోకి ఎంట్రీ కూడా లేకుండా పోయింది. తన ఊరికి వెళ్లేందుకు పదమూడు నెలలుగా ఎడతెగని ప్రయత్నాలు చేస్తున్నారాయన. ఇంతకీ ఎవరా మాజీ ఎమ్మెల్యే, ఏంటతని కథ చూద్దాం.
కేతిరెడ్డి పెద్దారెడ్డి అనంతపురం జిల్లా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా తాడిపత్రిని ఏలారు పెద్దారెడ్డి. ఇప్పుడు ఆయనకు అక్కడ నో ఎంట్రీ బోర్డు దర్శనమిస్తోంది. తన సొంత నియోజకవర్గంలోకి వెళ్లేందుకు కోర్టు నుంచి అనుమతులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి దాపురించింది. తనకు అనుకూలంగా కోర్టు ఆదేశాలిచ్చినప్పటికీ తాడిపత్రిలో అడుగు పెట్టలేకపోయారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. తాడిపత్రికి వెళ్లేందుకు పదమూడు నెలలుగా పట్టు వదలని విక్రమార్కుడిలా ప్రయత్నిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి. ఈసారి కూడా తన సొంత నియోజకవర్గంలో అడుగు పెట్టలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అధికారం ఉంది కదా అని రాజకీయ ప్రత్యర్థి అయిన జేసీ ప్రభాకర్ రెడ్డి కుటుంబాన్ని అనేక ఇబ్బందులు పెట్టారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆయన కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డిపై అనేక కేసులు నమోదయ్యాయి. ఇద్దరినీ పోలీసులు అరెస్టు చేశారు కూడా. ఆ ఐదేళ్లు పోలీసులు వైసీపీకి వన్ సైడుగా పనిచేసి తమను ఇబ్బందులు పెట్టారనేది జేసీల ఆరోపణ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జేసీ ప్రభాకర్ రెడ్డి తనయుడు అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే కావడం, రాష్ట్రంలో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో నాటి అవమానాలకు ప్రతీకారం తీర్చుకుంటున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఇప్పుడు పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగు పెట్టనివ్వకుండా చేస్తున్నారు. ఎన్నికల మరుసటి రోజు జరిగిన గొడవల కారణంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి, జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ అస్మిత్ రెడ్డిలను తాడిపత్రిలోకి అడుగు పెట్టకుండా కోర్టు ఆంక్షలు విధించింది. ఆ తర్వాత ఆంక్షలు సడలించినప్పటికీ శాంతి భద్రతల సమస్య అంటూ పోలీసులు పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి రానివ్వడం లేదు. చాలాసార్లు ఆయన ప్రయత్నాలు చేసి అలసిపోయి చివరికి హైకోర్టును ఆశ్రయించారు. పెద్దారెడ్డికి పోలీస్ ప్రొటెక్షన్ తో తాడిపత్రిలోకి అనుమతి ఇవ్వాలంటూ కోర్టు ఆదేశించినా ఫలితం లేకుండా పోయింది. ప్రతిసారి ఏదో ఒక కారణం చెబుతూ పెద్దారెడ్డిని తాడిపత్రిలో అడుగు పెట్టనివ్వడం లేదు పోలీసులు. ఇప్పటికే ఇలా ఏడెనిమిది సార్లు జరిగింది. తాజాగా శనివారం నాడు పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఆయన్ని తిమ్మంపల్లిలోనే అడ్డుకున్నారు. ఇప్పటికే ఇలా చాలాసార్లు జరిగింది. పోలీసులు చెబుతున్న మాట ఒకటే, మీరు వెళ్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని. దాని వెనుక మరో కారణం కూడా ఉంది. పెద్దారెడ్డి ఎప్పుడు తాడిపత్రిలోకి రావాలని చూసినా జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు అలర్ట్ అవుతారు. పెద్దారెడ్డి వచ్చారంటే వైసీపీ శ్రేణులు తరలి వస్తారు. ఘర్షణ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి పెద్దారెడ్డికి బ్రేకులు వేస్తున్నారు పోలీసులు. హైకోర్టు ఆదేశాలను పోలీసులు ఎందుకు పాటించడం లేదని పెద్దారెడ్డి ప్రశ్నిస్తున్నారు. పోలీసులు జేసీ చేతుల్లో కీలుబొమ్మలుగా మారారని ఆరోపిస్తున్నారు. తనను చూసి జేసీ ప్రభాకర్ రెడ్డి భయపడుతున్నారని, అందుకే ప్రైవేట్ సైన్యం సిద్ధం చేసుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. తాడిపత్రిలో ఐపీఎస్ అధికారి విధులు నిర్వహిస్తున్నా ప్రయోజనం లేదని పెద్దారెడ్డి విమర్శిస్తున్నారు.
అటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి నేను ఎప్పుడు తాడిపత్రికి పోవాలనేది అతనికి తెలిసిన, పోలీస్ అధికారులకు తెలిసిన అతనికి ఇంటిమేషన్ ఇస్తాను. ఆ ఇంటిమేషన్తో అతను కొంతమందిని ప్రోగు చేసి వాళ్ళతో ఏదో గలాట చేస్తామనే ఒక మెసేజ్ డిపార్ట్మెంట్ పంపించి డిపార్ట్మెంటు ఏదో జరుగుతుంది అనే దాని కింద నన్ను నిలబెట్టడం జరుగుతుంది, హౌస్ అరెస్ట్ చేయడం జరుగుతుంది.
జేసీ అనుచరులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అడుగు పెట్టనివ్వబోమంటున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఐదేళ్లలో ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేసుకోవాలని సూచిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇక తాడిపత్రికి వెళ్లే అవకాశం ఉండదేమోనన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో all India first rank Sri Chaitanya class room program విద్యార్థిదే. Eighth rank Vijayawada Sri Chaitanya class room program విద్యార్థిదే. Tenth rank Hyderabad Sri Chaitanya class room program విద్యార్థిదే. Eleventh rank Hyderabad Sri Chaitanya class room program విద్యార్థిదే. శ్రీ చైతన్య class room ప్రోగ్రాములతో పోటీ పడేవారే లేరు, లేనే లేరు.